Hi, నీ పేరు?
Good evening. Vinay Tej, fifth class.
ఏ క్లాస్? నీ ప్రాజెక్ట్ గురించి తెలియజేస్తావా? చెప్పు.
నా project recycle of plastic from five R principle.
Okay.
అంటే ఈ ప్లా ఇప్పుడు నేను ఏదైనా వేస్ట్ మెటీరియల్ లాంటిది తీసుకోవాలి.
ఉమ్,
నేనైతే నా దగ్గర ఉన్న ఇ- ఇరిగిపోయిన క్రికెట్ బ్యాట్తో దీన్ని అయితే తీసుకున్నాను.
ఉమ్,
ఫస్ట్ మీరు రెండు నట్లు పెట్టుకోవాలి.
ఉమ్,
తర్వాత చిన్న చిన్న వీచర్స్ని పెట్టుకోవాలి.
ఉమ్,
బాగా కింద పెద్ద వీచర్స్ని పెట్టుకోవాలి ఇలాగా.
ఉమ్, ఉమ్,
నెక్స్ట్ మధ్యలో షేవింగ్ చేసుకునే ఒక బ్లేడ్ పెట్టుకోవాలి.
ఉమ్.
తర్వాత ఒక ప్లాస్టిక్ బాటిల్ని తీసుకోవాలి.
ఓకే.
ఆ ప్లాస్టిక్ బాటిల్ కింద ఇలా ఎత్తుగా ఉంటది. ఆ ఎత్తుగా ఎలా ఉన్న దాన్ని కట్ చేసి లైన్లో ఇలా పెట్టుకుని కట్ చేసి ఇక్కడ పెట్టాలి, లైక్ this.
ఉమ్,
ఆ తర్వాత పెట్టిన తర్వాత ఇలా అమర్చుకోవాలి. నెక్స్ట్ ఇలా వైర్ లాగా వస్తుంది.
ఓకే.
అలా ఆ వైర్స్తో ఇలా మంచాలు అల్లుకోవడం కానీ, చైర్స్, టేబుల్స్, సోఫాస్. ప్లాస్టిక్ మనకి వేస్ట్ అవ్వకుండా రీసైకిలే మనకి హెల్ప్ అవుతుంది. ఇది తెలి ఈ రీసైక్లింగ్ మెథడ్ తెలియక చాలామంది మ- అక్కడ ఇక్కడ పడేస్తున్నారు.
ఓకే.
కానీ ప్లాస్టిక్ బా ప్లాస్టిక్ అనేది మట్టిలో కరగాలంటే పది కోట్ల సంవత్సరాలు పడుతుంది. ఒక నిమిషానికి పది లక్షల ప్లాస్టిక్ బాటిల్స్ ప్రొడ్యూస్ అవుతున్నాయి. మరి మీకు డౌట్ రావచ్చు, ప్లాస్టిక్ బాటిల్స్ని ఎలా అంతం చేయాలని.
ఉమ్,
మన ఇంటికి చాలా మంది వస్తారు, ముగ్గు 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 అని.
ఉమ్.
మనం వాళ్ళకి ప్లాస్టిక్ బాటిల్స్ ఇస్తే వాళ్ళు మనకి ముగ్గు ఇస్తారు. కానీ ఆ వా- వాళ్ళు ఆ ప్లాస్టిక్ బాటిల్స్ని ఏం చేస్తారంటే కాల్చేస్తారు ఒక ప్రదేశంలో. ఆ- అప్పుడు ప్లాస్టిక్ బాటిల్స్ని అలా కాల్చకూడదు. ఒకవేళ మనం కాల్చితే కనుక అది ఏదో విధంగా సాయిల్లోకి దూరి ప- ప- మెల్లమెల్లగా అక్కడ ఉన్న ప్లాంట్స్ని డిస్ట్రాయ్ చేస్తుంది. మరి ఆ ప్లస్ ఆక్సిజన్ అందక మనం చనిపోతాం. మరి ఏం చేయాలంటే ఇలా రీ రీసై రీసైక్లింగ్ మెథడ్ని కంటిన్యూ చేయాలి. ఆ, ఇది చేయడం వల్ల మనకి ప్లాంట్స్ చావవు, ప్లస్ మనకి హెల్ప్ అవుతుంది. ఒకవేళ ఈ రీసైక్లింగ్ మెథడ్ కనుక ఆపేస్తే మా ఫ్యూచర్లో మన ఎర్త్ అంతా కూడా ప్లాస్టిక్ బాటిల్స్తో నిండిపోద్ది. అప్పుడు మనం ఆక్సిజన్ లేక చనిపోతాం. Thank you.
Okay, thank చాలా బాగా చెప్పావు.
My name is good evening. My name is Vinay Tej. I'm studying fifth class. Today I want to say about recycle of plastic.
Athmeeya Godavari ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.